ఓం గంగడపత ఐం సరస్వతమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమో భూదే మేధా దక్షిణమే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వా కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్ల శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋక్షుభ్యో గురుభ్యో నమో నమ ఆచార్యదేవో నమో నమో జయ గురుదత్త్రే నమ్మ గాయత్రీ పరంభై నమో యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలీక వాటి ప్రభావం అంతా కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు బృహస్పతి గ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి ప్రధానంగా గృహయోగము మరియు భూసంపద స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయి విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా చేయడం జరుగుతుంది బృహస్పతి యొక్క అనుగ్రహం శుక్రుడి యొక్క అనుగ్రహం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా ఏ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులు జూన్ పద్నాలుగు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానం పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోకరంగా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి వివిధ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదవ తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు అంగారకుడు బుధుడు అంతా కూడా చిత్రగ్రహ కూటమితోటి తోటి బుధుడు శుక్రుడు కలియుగ తోటి అంతా కూడా ధనసు రాశులో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్య అంతా కూడా మారుతూ ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్య భగవానుడు బుధుడు శుక్రుడంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహస్ అంతా కూడా ఈ రకంగా ఉంది ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుగీతలంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ఏ వ్యాపారస్తులకంతా కూడా యోకరంగా ఉంది ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి లాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆర్థికంగా అభివృద్ధి మీకు మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రవశాత్ చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది దానికి పరిహారం చేసుకుంటే ఇంకా యోగకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది జగన్మాత అనుగ్రహం వల్ల ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి ధనలాభాలు అదృశ్య యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆకారంలో చెప్తాము మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే గనక అత్యంత రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగం ధనప్రాప్తి అదృశ్య యోగం మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉండడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి ఉద్యోగంలో మార్పు స్థాన చలనం గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నమ కర్కాటక రాశి జాతకులకి గోచారీత్యా ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా బృహస్పతి శుక్రుడి అనుగ్రహం వల్ల ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కర్కాటక రాశిలో బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతుంది రాజయోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ ప్రధానంగా గృహయోగం సిద్ధించడం కానీ భూ సంపద సిద్ధించడం కానీ స్థిరాస్తిలో లాభాలు సిద్ధించడం కానీ ప్రధానంగా వ్యాపారంలో రాబడి పెరగడం కానీ వ్యాపారంలో విస్తారం చేసుకోవడం కానీ వ్యాపారంలో ధనాదాయం పెరగడం కానీ విపరీత రాజయోగం స్థితి రావడానికి కానీ ఆర్థికంగా రుణ బాధలంతా కూడా తీరడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ సప్తమాధిపతి అయిన శనిశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం యోగరంగా మారడం మరియు ఇక్కడ ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారకుడు విపరీత రాజయోగాన్ని అంతా కూడా ప్రసాదించే గ్రహం కావున బృహస్పతి గురుబలం ప్రసిద్ధించడానికి గురు కటాక్షం వల్ల సకల కార్య జయం కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జూన్ జూలై ఆగస్ట్ ఈ మూడు నెలల్లో అంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి మీకు అధిక రాబడి అంతా కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది నేను పట్టిందల బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి శనీశ్వరుడికి రాహుకి అంగారకుడికి మరియు సూర్య భగవానుడికి జపం హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి విశేషంగా ఏ రంగంలో వాళ్ళకి కూడా మంచి కాంటాక్ట్స్ మంచి సాఫ్ట్వేర్ రంగంలో మీకు అంతా కూడా పేరు ప్రయత్నాలంతా కూడా గణించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది విద్యా ఉద్యోగం కోసం విదేశీయానం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలంతా కూడా ఆగస్టు తర్వాత నుంచి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఎడ్యుకేషన్ లోన్ కానీ హోమ్ లోన్స్ కానీ మీకంతా కూడా తీసుకొని మంచి గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం సిద్ధి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన గ్రహస్థితి అంతా కూడా గ్రహ స్తంభం అంతా కూడా జరుగుతుంది చతుగ్రహ కూటమి అంతా కూడా కలయిక మిశ్రమైన గ్రహస్థితి అంతా కూడా ఉంటుంది ఒక అంగారకుడు ఉచస్థానంలో సంచారం చేసినప్పుడు అధిక లాభంగా ఉంటుంది ప్రధానంగా ఇంకా మిక్తమైన గ్రహాలన్నీ కూడా సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంతా కూడా కలయిక శనీశ్వరుడితో కలయిక కూడా జరుగుతూ ఉంటుంది ఈ కలయిక జరిగినప్పుడు మిశ్రమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పంగా బడలిక అనేది ఉంటుంది అనారోగ్య సూచన అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క కీళ్ళ నొప్పులు కానీ కీళ్ళ వాపులు కానీ స్వల్పంగా మీకు ఏమన్నా ఈ యొక్క వాహనాలు నడిపేటప్పుడు చిన్న చిన్న గాయాలు అవ్వడం కానీ ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి దూర ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని మీకు అప్రమత్తంగా ఉంటాయి కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం అంతా కూడా సాఫీగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి అవకాశాలు అంతా కూడా ఉంటాయి కావున అప్రమత్తంగా ఉండండి తద్వారా మీకంతా కూడా అధిక రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి సందేహాలు లేకుండా నవగ్రహాలకి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించడం గోమాతకంతా కూడా సేవ చేయడం గోమాతకి పచ్చిగా కలగపిండి గ్రాసము ఈ యొక్క ఆకుకూరలు కానీ ప్రధానంగా చూసుకుంటే గోంగూర కానీ ఇవన్నీ కూడా గోమాతకి నివేదన చేయండి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఉద్యోగుల్లో మార్పులు ఉద్యోగుల్లో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకునే వారికి ద్వితీయార్థంలో మీకు ఆగస్ట్ నుంచి నవంబర్ లోపల ప్రమోషన్స్ అనే మాట వినడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజ్యోగం తీరాడానికి ఆస్కారం ఉంటుంది పొలిటికల్ రంగంలో రాజకీయ రంగంలో పెను మార్పులంతా కూడా చూస్తూ ఉంటారు ప్రధానంగా మంచి మంత్రి పదవి సిద్ధించడం కానీ మంచి గౌరవమైన పదవి సిద్ధించడానికి కానీ మంచి ఉన్నతమైన స్థితి కలగడానికి కానీ పేరు పక్షాతలు గణించడం కానీ రాజకీయంలో ఎవరైతే గనక ప్రయత్నం చేసుకుంటారో కర్కాటక రాశి జాతకులకి విశేషంగా మంచి మార్పులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమ త్రీ నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది ఐదు గ్రహాలు ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ధనస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకు కూడా నీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మిథున్ రాశి జాతకులకంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున నీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం సిద్ధిస్తున్నాయి ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున్ రాశి ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజయోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున్ రాశి కర్కాటక రాశి తర్వాత కన్యా రాశి తర్వాత ఇక్కడ చూసుకుంటే తుల రాశి జాతకులకు కానీ ధనసు రాశి జాతకులకు కానీ ప్రధానంగా మకర రాశి జాతకులు కానీ కుంభరాశి జాతకులకు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నవగ్రహాలకు అంతా కూడా ప్రదక్షణాలు చేసుకోవడం వల్ల మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడికి అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి రాహుడికి సూర్య భగవానుడికి అన్ని గ్రహాలకి ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాసులు జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఆ గ్రహాలే ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల వేద బ్రాహ్మణత్వం తోటి మూలవంతహితంగా యజ్ఞాతి కథలు ఆచరించడం వల్ల విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది విశేషమైన ధర ప్రాప్తి లభిస్తూ ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయండి కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోండి సుబ్రహ్మణ్య కవచానంతా కూడా వేద బ్రాహ్మణత్వం తోటి పారాయణం చేయించండి